ఇంట్లోని పాలరాతి దేవుడి గుడి తలతల మెరవాలంటే ఈ చిట్కాలు బెస్ట్. సాధారణంగా ఏ ఇంట్లో అయినా దేవుడికి ఒక ప్రత్యేకమైన స్థానం కేటాయిస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం ఒక దగ్గర దేవుడికి సంబంధించిన ఒక సెల్ఫ్ ఏర్పాటు చేస్తారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు సిమెంట్ లేదా చెక్క పాలరాతితో, గ్రానైట్తో అందంగా అలంకరిస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో చాలామంది పాలరాతితోనే ఇంట్లోని దేవుడికి ప్రత్యేకంగా సెల్ఫ్లు కట్టిస్తున్నారు. పాలరాతితో కట్టించిన సెల్ఫ్ ఎంతో అందంగా ఉంటాయి. ఎక్కువగా తెలుపు రంగు పాలరాయినే ఉపయోగిస్తారు. కానీ రోజులు గడిచే కొద్దీ మరకలు పడి అందవిహీనంగా కనిపిస్తుంది. దీపాలు, పొగ, కుంకుమ, పసుపు మరకలు, ధూళి, ఆయిల్ కారణంగా పాలరాయి అనేది మురికిగా మారుతాయి. మామూలుగా క్లీన్ చేసినా ఈ మురికి అనేది పోదు. కానీ పండుగల సమయంలో మీ దేవుడి సెల్స్ అందంగా కనిపించాలంటే ఈ చిట్కాలు ఎంతో చక్కగా పనిచేస్తాయి. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. Dish wash liquid. పాలరాయి తెల్లగానే ఉంటుంది. మరి ఇలాంటి పాలరాయి మరింత తెల్లగా మెరిసిపోతూ ఉండేందుకు డిష్ వాష్ లిక్విడ్ ఎంతో చక్కగా సహాయపడుతుంది. ముందుగా ఈ చిన్న గిన్నెలోకి డిష్ వాష్ లిక్విడ్ తీసుకోండి. అందులో కొద్దిగా నీరు పోయండి. ఆ తర్వాత ఒక చిన్న క్లాత్ లేదా స్క్రబ్బర్ తీసుకొని పాలరాయిని రుద్దండి. ఆ తర్వాత మళ్ళీ మంచి నీటితో కడిగితే దేవుడి సెల్ఫ్ క్లీన్ అవుతుంది, ఎంతో తెల్లగా మెరుస్తుంది. హ్యాండ్ వాష్ లిక్విడ్తో కూడా మనం పాలరాయిని క్లీన్ చేయవచ్చు. ఒక గిన్నెలోకి 2 స్పూన్ల హ్యాండ్ వాష్ వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసి స్పూన్తో కలపండి. దీన్ని ఇప్పుడు పాలరాయి మీద చల్లండి. అనంతరం ఒక స్క్రబ్తో రుద్ది క్లీన్ చేయాలి. అనంతరం పొడి వస్త్రాలతో తుడిస్తే మీ దేవుడి గుడి ఎంతో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. బేకింగ్ సోడా సాయంతో కూడా పాలరాతిపై ఉండే మరకలు పోగొట్టవచ్చు. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా బేకింగ్ సోడా, నీళ్లు, కొద్దిగా సర్ఫ్ వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు వాటర్ని చల్లి ఒక 2 నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత స్క్రబ్బర్తో రుద్ది మంచి నీటితో క్లీన్ చేయాలి. నెక్స్ట్ పొడి క్లాత్తో తుడిస్తే పాలరాయి ఎంతో చక్కగా మెరుస్తుంది, మరకలు కూడా పోతాయి. ఇది వ్యూవర్స్.